నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో భాగంగా Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో Mega Family ప్రచారం చేస్తుందా లేదా, ఇది చాలా రోజుల నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. దీంట్లో రామ్ చరణ్ ఎంట్రీ ఇస్తారు, మెగాస్టార్ Chiranjeevi కూడా ప్రచారానికి వస్తారనేటువంటి ప్రశ్నలు తలెత్తుతుండగా తాజాగా వినిపిస్తున్నటువంటి ఒక అంశం, మెగాస్టార్ Chiranjeevi ప్రచారానికి రాబోతున్నారు, రామ్ చరణ్ కూడా రాబోతున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే ఫస్ట్ వీక్లో అలా ప్రచారానికి వచ్చి నేరుగానే రోడ్డు షోలో పాల్గొంటారనేటువంటి ఒక ప్రచారం విస్తృతంగా కొనసాగుతుంది ఇప్పుడు పిఠాపురంలో. సో ఇది ఎంతవరకు నిజం, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ముందుగా మెగాస్టార్ Chiranjeevi ప్రచారానికి వస్తున్నారా లేదా? ప్రస్తుతం అంటే గతంలో కూడా ప్రచారం జరిగింది, ప్రస్తుతం అయితే ఒక షెడ్యూలే ప్రిపేర్ అయిపోయింది అనేటువంటి ఒక ప్రచారం కొనసాగుతుంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే ఎన్నికల ప్రచారాన్ని Chiranjeevi గారు చేస్తారు అంతవరకు చెప్పొచ్చు మనం. ప్రచారానికి వస్తున్నారా లేదా అంటే, ఎందుకంటే ఒక క్లారిటీ ఇవ్వాలి, ఏ రూపంలో వస్తారు, ఎలా చేస్తారు, రోడ్ షో చేస్తారు, ఇవన్నీ ఇప్పుడు వస్తున్నటువంటి ఒక వార్తలు, రూమర్స్ లేదా ప్రచారంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఐదో తేదీన Chiranjeevi గారు పిఠాపురం రాబోతున్నారు, ఆ రోజు Pawan Kalyan తరపున ప్రచారం చేయబోతున్నారు అనేది ఒక రూమర్ బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి Chiranjeevi గారు అసలు ఇండియాలోనే లేరు. ఆయన లాస్ట్ వీక్ ఫారిన్ టూర్ వెళ్ళారు. సో ఆ షెడ్యూలు నెక్స్ట్ వీక్ వరకు కంటిన్యూ అవుతుంది. ఆరో ఐదో తారీఖు వరకు, నాలుగో తారీఖు వరకు బహుశా కంటిన్యూ అవుతుంది అనేది ఒక సమాచారం. ఇంకోటి ఏంటంటే Chiranjeevi గారికి పద్మవిభూషణ్ ప్రదానం చేసేటువంటి సందర్భం ఉంది. లాస్ట్ వీక్ అంటే ఒక రెండు మూడు రోజుల క్రితం మనం ఆల్రెడీ చూసాము, కొంతమందికి అవార్డుల ప్రదానం జరిగింది. మొత్తం దాదాపు రెండు వందల డెబ్బై మంది వరకు అవార్డులు అవార్డు గ్రహీతలు ఉంటే అందులో ఒక నూట ముప్పై మందికి నూట నలభై మందికి మొన్న అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. సెకండ్ ఫేజ్ ప్రదానోత్సవంలో Chiranjeevi గారు కూడా పద్మవిభూషణ్ రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకోవడానికి అటెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది సెకండ్ ఫేజ్ షెడ్యూలింగ్కి సంబంధించి వస్తున్నటువంటి సమాచారం. బహుశా ఆరు ఏడు తారీఖుల్లో షెడ్యూల్ చేయొచ్చు అనేది ఒకటి తెలుస్తుంది. సో అది కన్ఫర్మేషన్ ఇంకా ఏంటనేది తెలియదు, లేదా ఇంకా కొంచెం ముందుకు జరిగినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రెండింటికి ప్రధానోత్సవాలు రెండింటికి మధ్యలో ఒక వారం రోజులు గ్యాప్ ఉందనేది రాష్ట్రపతి భవన్ నుంచి ఉన్నటువంటి సమాచారం. ఒకవేళ అది ఉంటే Chiranjeevi గారు ఢిల్లీ వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
ఆయన నాలుగు ఐదు తేదీల్లో తిరిగి స్వదేశానికి వస్తున్నారు కాబట్టి అప్పుడు దాన్ని బట్టి షెడ్యూల్ ఉంటుంది. ఒకవేళ రాష్ట్రపతి అవార్డుల ప్రధానోత్సవం కనుక ముందు ఉంటే ఇంకొంచెం ముందే ఆయన రావడానికి కూడా అవకాశం ఉంది. సో ఆయన వచ్చిన తర్వాత ప్రధానోత్సవం జరిగిన తర్వాత ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే Chiranjeevi గారు కుటుంబం నుంచి ఆల్రెడీ కొంతమంది రాబోతున్నారు అనేది అయితే క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఆ లాస్ట్ వీక్ ఎలక్షన్ క్యాన్వాసింగ్లో వీళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు అందరూ, సినిమా నటులు, హైపరాది వీళ్ళందరూ వెళ్తున్నారు.
అవును, హైపరాది వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. గెటప్ శ్రీను.
తర్వాత సాగర్ వీళ్ళందరూ కూడా స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. ఆల్రెడీ గబ్బర్ సింగ్ టీం ఒకటి ఇప్పుడు పిఠాపురంలో క్యాంపెయిన్ చేస్తుంది ప్రజా Chiranjeevi గారి Pawan Kalyan గారి తరపు నుంచి.
Pawan Kalyan.
సో నామినేషన్ల ప్రక్రియ అంతా పూర్తయింది, ఉపసంహరణలు పూర్తయినాయి. ఫస్ట్ వీక్ తర్వాత ప్రధానమంత్రి టూర్ కూడా కన్ఫర్మ్ అయింది. మూడు నాలుగు తేదీల్లో ప్రధానమంత్రి టూర్ జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో. సో నాలుగో ఫేజ్ ఓటింగ్కి సంబంధించి ఏడో ఏడో తేదీన మూడో ఫేజ్ ఓటింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఏడు నుంచి పదకొండు వరకు ఉన్నటువంటి ఐదు రోజులు చాలా కీలకమైనటువంటి రోజులు. ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రచార పర్వం హోరెత్తిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఒకవేళ మెగాస్టార్ Chiranjeevi ప్రచారానికి వస్తే అది పిఠాపురం వరకే పరిమితం అవుతుందా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగే అవకాశం ఉందా?
అంటే ఎక్కువ శాతం నేరుగా ప్రచారానికి Chiranjeevi గారు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి అది మనం కన్ఫర్మ్గా చెప్పలేం. కానీ Chiranjeevi గారు కూటమి తరపున ఓటు వేయండి అనేటువంటి మెసేజ్ని ప్రజలకు ఇచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. అలానే రామ్ చరణ్ గారి షెడ్యూలు వీటి గురించి కూడా డిస్కషన్ జరుగుతుంది. సో Mega Family నుంచి ఎవరెవరైతే స్టార్ హీరోస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక అభిప్రాయాన్ని Pawan Kalyan కి అండగా, ముఖ్యంగా Pawan Kalyan గారి గెలిపించాలి, ఆయనతో పాటు కూటమిని గెలిపించాలి అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడానికైతే ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. Chiranjeevi గారు ఇక రోడ్ షో కనుక చేస్తే ఇక ఆ లెక్క వేరేగా ఉంటుంది.
అవును.
ఇప్పటివరకు ఆయన బయటకు రాలేదు. అలానే Janasena పార్టీ కూడా ఆయన ఒంటరి పోరాటం Pawan Kalyan చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వెరీ హై టైం, ఇప్పుడు ఈ టైంలో ఆయన్ని గెలిపించడం అనేది ముఖ్యం, కూటమి అధికారంలోకి రావడం మరింత ముఖ్యం. జాతీయ స్థాయిలో చూస్తే నరేంద్ర మోడీ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ చేయబోతున్నటువంటి సంకేతాలు బలంగా కనిపిస్తున్నాయి. సో అదే వేవ్ ఆంధ్రప్రదేశ్లో కూడా రిఫ్లెక్ట్ కావాలని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని Pawan Kalyan గారికి అండగా నిలవాలి అనేటువంటి నిర్ణయం మాత్రం Mega Family తీసుకుంది. ఆ క్రమంలోనే Chiranjeevi గారు ఐదు కోట్ల విరాళం ఇవ్వడం కానీ, పార్టీకి అండగా ఉంటామని చెప్పడం కానీ, Pawan Kalyan చేసేటువంటి సర్వీసెస్లో మా అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయనేటువంటి మెసేజ్ ఇవ్వడం కానీ ఇవన్నీ జరిగినాయి. సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇప్పుడు Chiranjeevi అభిమాన సంఘాలన్నీ కూడా అక్కడ ప్రచారం చాలా జోరుగా నిర్వహిస్తున్నాయి. పిఠాపురంతో పాటు Janasena పార్టీ పోటీ చేస్తున్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నిటిపైన కూడా Janasena, ఎందుకంటే ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది, అటువైపు ఒక నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. అక్కడే ఎక్కువ స్థానాల్లో Janasena పార్టీ బరిలో ఉంది కాబట్టి, ప్లస్ కాకినాడ పార్లమెంట్ స్థానం పరిధిలో కూడా ఆ నిర్ణయాలు అయితే చాలా ఫాస్ట్గా వేగంగా తీసుకుంటున్నారు. ఆ మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అసోసియేటెడ్ ఈ అభిమాన సంఘాలు అన్నీ కూడా అక్కడ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయి.
అవును.
Chiranjeevi రావాలని వీళ్ళందరూ బలంగా కోరుకుంటున్నారు. Chiranjeevi గారు ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు, అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రధానమైనటువంటి అంశం ఈ అవార్డుల స్వీకరణ కార్యక్రమం, ప్రధానోత్సవ కార్యక్రమం ఉంది కాబట్టి అది అయిన తర్వాత ఒక షెడ్యూల్ అనౌన్స్ చేసేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొట్టిపారేయలేం పూర్తిగా, కాకపోతే ఆ వేవ్ని బట్టి ఒక నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్సెస్ అయితే స్పష్టంగా ఉన్నాయి.
అవును.
ఒకటి ఇప్పుడు రాష్ట్రంలో ఎలా ఉందంటే ఎవరికి ఓటేస్తారు అంటే చెప్పే పరిస్థితిలో సామాన్య ప్రజలు కూడా లేరు. ఎటు చెప్తే ఏ సమస్య వస్తుందో అనేటువంటి ఒక ఆలోచన ఉంది కాబట్టి Chiranjeevi గారికి సంబంధించినంత వరకు ఆయన సోదరుడితో ఉన్నటువంటి అటాచ్మెంట్, ఆయన పదే పదే చెప్తున్నారు, సమాజం గురించి ఆలోచిస్తూనే తన జీవితంలో ఎంత విలాసవంతమైనటువంటి అవకాశాలు సదుపాయాలు ఉన్నా కానీ అన్నీ వదిలి జనంలో తిరుగుతున్నారు కాబట్టి Pawan Kalyan కి అండగా నిలుస్తామని ఒక మెసేజ్ అయితే క్లియర్గా ఇచ్చారు. కాబట్టి ఎలక్షన్స్ వైజ్గా మీరు ఓటు వేయండి అనేటువంటి మెసేజ్ ఇవ్వడం ఒకటే పెండింగ్లో ఉంది. ప్రచారానికి ఆయన వ్యక్తిగతంగా దిగేదానికంటే కూడా ఆ మెసేజ్ ఇవ్వడానికి ఎక్కువ స్కోప్ కనిపిస్తుంది మనకున్న దాని ప్రకారం.
ఒకవేళ Chiranjeevi రాకపోయినా కనీసం రామ్ చరణ్ వరకైనా నేరుగా రోడ్డు షోలకి వచ్చేటువంటి అవకాశాన్ని చూడొచ్చు.
రామ్ చరణ్ గారు లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా Pawan Kalyan గారికి అండగా నిలిచారు కాబట్టి ఒకరోజు మెగా హీరోలతో ఒక రోడ్ షోకి అయితే ప్రణాళికలు చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. సో అందులో ఎవరెవరు పాల్గొంటారనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ ఇంకా రావాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ Chiranjeevi గారే వస్తున్నారంటే టోటల్ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చేటువంటి అవకాశం.
వచ్చేస్తారు.
కాబట్టి Chiranjeevi గారు ఫారిన్ నుంచి వచ్చిన తర్వాత ఆయన కన్సెంట్ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఆయన ఒకవేళ తనంతట తానే రావడానికి సంసిద్ధత కనుక వ్యక్తం చేస్తే టోటల్ Mega Family అంతా కూడా ర్యాలీ అయ్యేటువంటి ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. కాకపోతే Chiranjeevi గారు ఒక మెసేజ్ వరకే పరిమితం అవుతారేమో అనేటువంటి ఒక సందేహం కూడా ఉంది కాబట్టి ఇక ఆ నిర్ణయం ఆయన చేతుల్లోనే ఉంది. బట్ వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఐదో తేదీన వస్తారు, ఆరో తేదీన, ఇదైతే సెకండ్ ఫేజ్. ఎప్పుడు కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఫైనల్ దీనిలో మాత్రం ఖచ్చితంగా ఈ ఎండ్ ఆఫ్ the week ఒక ఖచ్చితంగా Mega Family నుంచి ఒక గ్రాండ్ అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది. Pawan Kalyan గారికి అండగా, కూటమికి అండగా ఉంటారా, Pawan Kalyan గారికి మాత్రమే అండగా ఉంటారా, Janasena పార్టీకి మాత్రమే అండగా ఉంటారా అనేది మనం చూడాలి. ఎందుకంటే పాలసీ పరంగా ఇప్పుడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా కూటమికి కూడా మద్దతు అనౌన్స్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అదే క్రమంలో Mega Family ఒక నిర్ణయం తీసుకుని ఆ అనౌన్స్మెంట్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి అది ప్రస్తుతానికి పిఠాపురంలో ప్రచారానికి మెగాస్టార్ Chiranjeevi నేరుగా వెళ్ళబోతున్నారనేటువంటి ప్రచారం అయితే విస్తృతంగా కొనసాగుతుంది. ప్రచారంతో పాటుగా షెడ్యూల్ కూడా కన్ఫర్మ్ అయిందనేటువంటి ఒక వార్త కూడా చక్కర్లు కొడుతున్నటువంటి సందర్భంలో దానికి సంబంధించిన అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ కానీ షెడ్యూల్ లేనప్పటికీ కూడా Chiranjeevi ప్రచారానికి వచ్చేటువంటి అంశానికి సంబంధించి కొట్టిపాడేం లేం, అలానే ఖచ్చితంగా వస్తారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పలేమనేటువంటి చర్చ అయితే ప్రస్తుతానికి నడుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.